హలో అండి, నమస్తే, welcome to Star Anu Home. ఇవాళ మన వీడియోలో హెల్తీగా అప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్గా కానివ్వండి, పిల్లలకు లంచ్ బాక్స్లో కానివ్వండి, ఇలా ఒక కప్పు జొన్న పిండితో అయితే మనం ఈ రెసిపీని అయితే చాలా ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. ముందుగా మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఇక్కడ 2 కప్పుల వరకు అయితే నీళ్ళనైతే తీసుకోవాలండి. ఏ కప్పుతో పిండి తీసుకుంటామో అదే కప్తో అయితే మెజర్మెంట్ కొలతలతో ఒక కప్పుకు వచ్చేసి ఒక కప్పు నీళ్ళలాగైతే తీసుకోవాలండి. నీళ్లు బాగా మరిగిన తర్వాత కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కలిసిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఒక కప్పు జొన్న పిండి జల్లించుకుంటున్నానండి. ఇక్కడ నేను, మీరు డైరెక్ట్గా అయినా వేసుకోవచ్చు. ఇలా ఒక కప్పు జొన్న పిండి, అలానే మరొక కప్పు గోధుమ పిండిని అయితే తీసుకున్నానండి. 2 కప్పుల నీళ్ళకు వచ్చేసి 2 కప్పుల పిండి అండి. ఒక కప్పు జొన్న పిండి, మరొక కప్పు గోధుమ పిండి. ఈ రెండిట్లను కూడా నీళ్లు బాగా మరిగిన తర్వాత మంట సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా కలుపుతూ కలుపుకోవాలి. చూడండి, ఇలా మంట సిమ్లో ఉంచుకొని అయితే చక్కగా మనమైతే అంతా పిండి మొత్తం నీళ్ళల్లో కలిసిపోయేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటేనే మనకు జిగురు అనేది ఫామ్ అవుతుందండి. చక్కగా ఎక్కడా కూడా ఉంటలేమీ లేకుండా మంచిగా అయితే కలుపుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పిండి మిశ్రమాన్ని అయితే పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని మంట సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మరొక పాత్రనైతే స్టవ్ పైన పెట్టుకోవాలి. ఇలా కొద్దిగా హీట్ అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత కొన్ని పోపు దినుసులు అయితే వేసుకోండి. ఇలా పోపు దినుసులు వేసుకున్న తర్వాత చిన్న సైజు ఆనియన్స్ని అయితే సన్నగా అయితే కట్ చేసి తీసుకున్నానండి. వాటిని కూడా వేసి ఒక 2 సెకండ్స్లో అయితే ఫ్రై చేసుకోవాలి. అలానే ఒక 2 పచ్చిమిర్చీలను కూడా వేసుకుని చక్కగా ఒక 2 సెకండ్లు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ నేను క్యారెట్ తురుమునైతే ఒక చిన్న మీడియం సైజ్ క్యారెట్ని తీసుకున్నానండి. అలానే పొటాటో తురుమును కూడా ఒక మీడియం సైజ్ పొటాటోని తీసుకున్నాను. అలానే ఉల్లికాడలండి. ఉల్లికాడలు నార్మల్గా పొలాల్లో ఉంటాయి కదండి, వాటినైతే ఒక కాడ అయితే తీసుకొని సన్నగా కట్ చేసుకున్నానండి. ఇక్కడ ఉల్లికాడల ప్లేస్లో మీరు ఒక 2-3 బీన్స్నైనా సన్నగా కట్ చేసి వేసుకోవచ్చండి. చక్కగా అన్నీ కూడా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఫైనల్గా అయితే ఒక దోసకాయ ముక్కనైతే పైన లేయర్ తీసేసి దాన్ని కూడా తురిమి వేసుకున్నానండి. అన్నీ కూడా కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు వేసుకొని చక్కగా కలిసేటట్లుగా అయితే ఫ్రై చేసుకోవాలి.
పావు టేబుల్ స్పూన్ దాకా పసుపు, అలానే పావు టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్, ఈ రెండు కూడా వేసుకొని చక్కగా ఈ రెండిట్లను ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ 2 పచ్చిమిర్చిలను అయితే కట్ చేసి తీసుకున్నాం కదండి, అందుకని చెప్పేసి మీ రుచికి సరిపడా కారాన్ని అయితే వేసుకోండి. ఇక్కడ నేను పావు టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకున్నాను. అలానే చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను అయితే వేసుకొని ఇంకా ఫైనల్గా అయితే ఒకసారి అంతా చక్కగా కలిసేటట్లుగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమేనండి. ఇందులోకి మీరు గరం మసాలా కానీ చాట్ మసాలా కానీ ఏమైనా వేసుకోవాలి అనుకుంటే వేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమాన్ని పూర్తిగా చల్లారబెట్టుకోవాలండి. ఈలోగా మనకైతే పిండి, జొన్న పిండి అలానే గోధుమ పిండిని కలిపి పెట్టుకున్నాం కదండి, చక్కగా అయితే చల్లారిపోయింది. చేతికి నీళ్లు లేదా ఆయిల్ అప్లై చేసుకొని మంచిగా అయితే ఒక 2-3 నిమిషాల వరకు సాఫ్ట్గా అయ్యే వరకు అయితే ఈ పిండిని కలుపుతూ ఉండాలండి. చూడండి, ఇలా మనకు వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే సాఫ్ట్గా కావాలండి. ఇప్పుడు మనం చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే తీసి పెట్టుకోవాలి. ఇలా చిన్న చిన్న బౌల్ని అయితే ఒక బౌల్ని తీసుకున్నానండి. ఇలా స్ప్రెడ్ చేస్తూ ఒక పూరి మాదిరిగా అయితే ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మంచిగా అయితే చిన్న సైజు పూరిని అయితే చేసుకోవాలండి. ఇలా మంచిగా చేసుకున్న తర్వాత చేతులతోనే వస్తుందండి.
మనకి ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న సైజు పూరిని చేసుకున్న తర్వాత ముందుగా మనమైతే కర్రీని అయితే చేసి పక్కన ఉంచుకున్నాం కదండి.
ఒకవేళ మీకు అలవాటు లేనట్లయితే
చిన్న బౌల్ లాగా అయితే ఈ పూరీలో పెట్టేసి మొత్తం అంతా కూడా కవర్ చేసి పిండిని ఎక్స్ట్రా పిండిని అయితే తీసుకుని ఒకసారి చక్కగా ఇలా ఒత్తేసామనుకోండి, మనకు చక్కటి కచోరీ టైప్ అయితే వచ్చేస్తుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అన్నీ కూడా ఇదే విధంగా చేసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, ఇక్కడ నేను అన్నీ కూడా ఇదే విధంగా అయితే ప్రిపేర్ చేసి ముందుగానే ఇలా రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇలా రెడీ చేసి పెట్టుకోవడం వల్ల మనకైతే మనం చేసే రెసిపీ వచ్చేసి త్వరగా అయితే ఫినిష్ అయిపోతుందండి. ఇలా చక్కగా అన్ని రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ అయితే పెట్టుకోవాలి.
మీరు ఈ ప్లేస్లో, ఈ పాత్ర ప్లేస్లో ఇడ్లీ ప్లేట్లైనా ఇడ్లీ పాత్రనైనా పెట్టుకోవచ్చండి. ఇలా ఒక గ్లాస్ వరకు నీళ్లు వేసి ఒక స్టాండ్ అయితే పెట్టుకున్నానండి. ఇలా స్టాండ్ పెట్టుకున్న తర్వాత ఇడ్లీ ప్లేట్లకు వచ్చేసి కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకున్నాను. అలానే ఒక్కొక్కటిగా అయితే ఈ ఇడ్లీ రేక్ మీద అయితే అన్ని కూడా సెట్ చేసుకున్నానండి. వీటికి మనమైతే పైన కూడా కొద్దిగా ఒక్కొక్క చుక్క దాకా ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం వల్ల మనకైతే పగిలిపోయినట్లుగా అయితే రావండి మనం చేసే ఈ అప్పాలు వచ్చేసి. చూడండి, చక్కగా కూడా పైన కూడా కొద్దిగా ఆయిల్ అప్లై చేస్తున్నానండి. ఇలా చేయకున్నా పర్లేదండి, కానీ చేసినట్లయితే చాలా స్మూత్గా అయితే వస్తాయండి. చూడండి, ఇలా ఆయిల్ అయితే అప్లై చేసుకొని మూత కవర్ చేసి ఒక 2-3 నిమిషాలైతే కుక్ చేసుకోవాలండి వీటిని.
ఇలా మనం ఈ రెసిపీ చేయడం వల్ల మనకేంటంటే తక్కువ ఆయిల్తో అయితే మనం ఈజీగా అయితే బ్రేక్ఫాస్ట్ లేదా డిన్నర్లో కానివ్వండి, పిల్లలు ఈవినింగ్ స్నాక్ అడిగినప్పుడు కానివ్వండి, వేడి వేడిగా ఇలా చేసి ఇచ్చామనుకోండి చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. చూడండి, మనకు 2-3 నిమిషాల తర్వాత పిండి మంచిగా అయితే లోపల ఆల్రెడీ మనం కుక్ చేసుకున్నాం కదండి కూరగాయ ముక్కలు అయితే పైన కూడా పిండిగా చక్కగా అయితే కుక్ అయిపోయిందండి ఆవిరికే. చూడండి, ఒక్క 2 నిమిషాలు వీటిని పక్కనుంచేసుకోవాలండి. ఇలా 2 నిమిషాలు పక్కన ఉంచుకున్న తర్వాత మనం ఇవి పూర్తిగా చల్లారిపోతాయండి. ఆలోగా మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ అయితే పెట్టుకొని జస్ట్ 1 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ అప్పాలను అయితే ఒక్కొక్కటిగా అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి. చాలా తక్కువ ఆయిల్తో అయితే మనం చాలా హెల్తీగా పిల్లలకు అప్పటికప్పుడు ఏదైనా రుచిగా తినాలి అన్నప్పుడు అయితే ఇలా మంచిగా హెల్తీగా అయితే చేసి పెట్టండి.
మనం కూడా నోటికి ఏది తినబుద్ధి కానప్పుడు కొద్దిగా హెల్దీగా తినాలి అనుకున్నప్పుడు ఇంట్లో ఉన్న కూరగాయ ముక్కలతో అయితే ఇలా హెల్దీగా అయితే బ్రేక్ఫాస్ట్గా కానివ్వండి, ఈవినింగ్ టీ టైంలో కూడా ఇలా చేసుకొని తినేయొచ్చండి. లేదంటే పిల్లలకు లంచ్ బాక్స్లకు కూడా ఒక రెండు చేసి ఏదైనా కెచప్తో కూడా సర్వ్ చేసుకోవచ్చండి వీటిని. లేదు అనుకుంటే దీంట్లో అన్ని కూరగాయ ముక్కలు కూడా వేసాం, కారం అన్ని వేసాం కాబట్టి స్పైసీగానే ఉంటాయండి. డైరెక్ట్గా కూడా పిల్లలకు ఎలాంటి కెచప్లతో అలానే ఎలాంటి చట్నీలతో కూడా అవసరం లేనట్లుగా ఇలానే డైరెక్ట్గా కూడా తినేయచ్చండి. అంత రుచిగా ఉంటాయండి. మీరు కూడా ఈ వీడియో చూసి మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కూడా కామెంట్స్లో తెలియచేయండి. ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, ఇక్కడ మనం చిన్న సైజు పూరి చేసుకునేటప్పుడు ఎక్కువ మందంగా అయితే చేసుకోకండి. ఎక్కువ మందంగా చేసుకున్నట్లయితే పిండి పిండిగా ఉంటుందండి. కాబట్టి పల్చగా అయితే నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పల్చగా అయితే చేసుకోవాలండి. చూడండి, ఇలా చక్కగా అన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత మీకైతే ప్లేట్లో వేసి అయితే చూపిస్తున్నాను. చూడండి, చాలా ఈజీ అండి చేసుకోవడం అయితే. చూడండి, ఇలా మనకు లోపల కూడా చాలా అంటే చాలా బాగుంటాయండి. మీకు ఒకటి కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయండి. పిల్లలైతే ఒక్కసారి చేసి పెట్టామనుకోండి అడిగి మరీ చేయించుకుంటారండి, అంత బాగుంటాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.